తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు మండుద్ది, నోరు కాలుద్దని. ఫాస్ట్ ఫుడ్స్ అన్హెల్దీ అని తెలిసినా సరే నాలుకెప్పుడు అటువైపు లాగుతూనే ఉంటుంది. హెల్దీగా ఇంట్లోనే గోధుమ పిండితో పాస్తా చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్లో గోధుమ పిండి, సాల్ట్, ఆయిల్ వేసి చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా కలిపి టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
ఒక తరువాత
తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మనకు నచ్చిన షేప్ లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫోర్క్ యూజ్ చేసి చేసుకుంటున్నాను. అన్ని ఇలాగే చేసేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా వాటర్ వేసుకుని మరిగాక రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి బైట్స్ ను కూడా వేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు
ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు వేసి అందులోనే కొద్దిగా సాల్ట్ వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక కొద్దిగా మిరియాల పొడి, garam masala, tomato ketchup, soya sauce, red chilli sauce వేసి కలుపుకున్నాక ఉడికించి పెట్టుకున్న గోధుమ పిండి బైట్స్ కూడా వేసి కలిపి టూ మినిట్స్ అలా ఉంచాక ఫైనల్ గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నామంటే హెల్దీగా ఇంట్లోనే గోధుమ పిండి పాస్తా రెడీ. పైన కొద్దిగా ఆనియన్ ముక్కలు వేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.